త్రివేంద్రంలో ల్యాండ్ అవుతుంది. ఫ్లైట్ కిందకి దిగింది, కొంచెం ల్యాండ్ అయింది. ఇలా కొంచెం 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 అలా ల్యాండ్ అవుతుంది. ఇదో అదంతా వాటరు, వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ పక్కనే ఇల్లులు ఉన్నాయి, ఆ దారి ఉంది. ఆ ఇల్లులు అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి. కిందకి ల్యాండ్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవబోతుంది. అది వాళ్ళు ఏదో ప్లే గ్రౌండ్ అనుకుంటా అక్కడ కనిపిస్తుంది. ఎక్కువ వాటర్తో ఉన్నాయి, మొత్తం అంతా వాటర్ అదంతా. ఎక్కువ సముద్రం ఇవన్నీ వాటర్తో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫిషెస్ ఎక్కువ ఉంటాయంట. ప్రాన్స్, సీ ఫుడ్ ఎక్కువ ఉంటుంది. ఇంకో ల్యాండ్ అవబోతుంది. కానీ కొబ్బరి చెట్లు, కోకోనట్ ట్రీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. చా ఎక్కువ మొత్తం కొబ్బరి కొబ్బరి తోటలే ఉన్నాయి ఇక్కడ. ఇంట్లో కూడా దొడ్లో కూడా కొబ్బరి చెట్లే ఉన్నాయి. అందుకే వీళ్ళు ఎక్కువ కొబ్బరి నూనె వంటలు, కొబ్బరి కొబ్బరితోనే ఎక్కువ వంటలు చేసుకుంటూ ఉంటారు. మనం పల్లి నూనె ఎలా వాడతామో ఇలాగా వీళ్ళు కొబ్బరి నూనెతోనే వంటలు చేసుకుంటారంట. ఇలా
చేసిన రోడ్ల
అయ్యో మొత్తం కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి మనకి. క్లోజ్లో తీద్దాము. ఇగో మొత్తం కొబ్బరి చెట్లే ఉన్నాయి. ఫ్లైట్ వెళ్తూ ఉంది. డే టైం కాబట్టి నేను ఇవన్నీ వీడియో తీయగలిగాను. అదే నైట్ టైం అయితే ఏం కనిపించదు కదా, చెట్లు ఇవన్నీ ఓన్లీ లైటింగ్ ఇవంతా కనిపిస్తూ ఉంటుంది. ఇదిగో వచ్చేసాము త్రివేంద్రంకి, వచ్చేసినాం వచ్చేసినాం.
ఇలాంటి ఇల్లు కట్టుకోవాలి మా ఇంటి మన వాళ్ళంతా రిచ్ కూడా సింపుల్ కట్టుకున్నారు.
ఇదో కాసేపట్లో కొన్ని సెకండ్స్లో కింద ల్యాండ్ అవబోతుంది.
చిన్న
ఎయిర్పోర్ట్ దగ్గరలోకి వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్ సరౌండింగ్ అనమాట ఇది, ఎయిర్పోర్ట్ సరౌండింగ్. ఇవన్నీ కేరళ త్రివేంద్రం. ఇది కేరళకి క్యాపిటల్ అనమాట, తిరువనంతపూర్ త్రివేంద్రం. యా, ల్యాండ్ అయిపోయింది, ల్యాండ్ అయిపోయింది ఎయిర్పోర్ట్. త్రివేంద్రం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. ఓకేనా? అవన్నీ కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి మొత్తం ఎయిర్పోర్ట్ దగ్గరలో కొబ్బరి చెట్లు. యాక్చువల్లీ ఏ ఎయిర్పోర్ట్కి దగ్గరలో చెట్లు అనేవి ఉండవు, కానీ ఇక్కడ మాత్రం చాలా కొబ్బరి చెట్లు ఆ ఎయిర్పోర్ట్కి ఆనుకునే ఉన్నాయి. అదిగో ఇది చూడండి, రెక్కకి ఇట్లా అది ఓపెన్ అయింది, ఇంజన్ది ఆ డోర్ ఓపెన్ అయింది. ఇప్పటి వరకు ఇట్లా మూసి ఉంది కదా, ఇప్పుడు ఓపెన్ అయ్యింది, కింద ల్యాండ్ అయిపోయింది. ఇదిగో వచ్చేసాం త్రివేంద్రం, కేరళ, కేరళ త్రివేంద్రం. ఓకేనా? వచ్చేసినాం.
కేరళకి two hours one hour forty five మినిట్స్లో హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో స్టార్ట్ అయ్యాము. వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి త్రివేంద్రంలో ల్యాండ్ అయినాం. ఓకేనా? అక్కడ ఫ్లై అయ్యాం, ఇక్కడ ల్యాండ్ అయినాం. ఓకేనా? బాగుంది ఈ ఎయిర్పోర్ట్ కూడా. ఇక్కడ కూడా చుట్టూ పచ్చదనంతో ఎక్కువ చెట్లుతో ఉంది అనమాట. చాలా అద్భుతం. ఓకేనా? బాయ్.